మూసీ పరివాహక ప్రాంతంలో గత పదేళ్లలో ఎన్నో అక్రమ కట్టడాలు వెలిశాయని, అందులో నేతల భవనాలే ఎక్కువగా ఉన్నాయని మంత్రి సీతక్క వ్యాఖ్యానించారు. బడా నేతలు భవనాలు కట్టి పేదలకు అద్దెకు ఇచ్చారన్నారు. ఇల్లు కోల్పోతున్న పేదలకు స్థిర నివాసం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. మిడ్మానేరు, మల్లన్న సాగర్ ముంపు ప్రజలను నిర్దాక్షిణ్యంగా ఖాళీ చేయించిన హరీష్ రావు, కేటీఆర్లు ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని విమర్శించారు. కరీంనగర్ జిల్లా మానకొండూరులో పోషణ ఆరోగ్య జాతర కార్యక్రమంలో పాల్గొన్న సీతక్క హైడ్రా కూల్చివేతలపై స్పందించారు.
మూసీ నది ఎంబటి కూడా పబ్లిక్ కంటే ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. ఆ పొలిటికల్ లీడర్స్ అక్కడ కట్టడాలు కట్టుకొని రెంట్లకు ఇచ్చుకున్నారు. ఇలా వాళ్ళే దాన్ని పెద్ద ఎత్తున అడ్డుకుంటున్నారు. ముందుగాల హైడ్రా కానీ మూసీ నది అథారిటీ కానీ ఎవరెవరు ఈ కట్టడాలలో లీడర్లు ఉన్నారో వాళ్ళే ఫస్ట్ తీయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. గత 10 సంవత్సరాలు విధ్వంసం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇలా ముసలి కన్నీరు గారుస్తున్నారు. నిజంగా మీరు మంచిగా చేసి ఉంటే 10 ఏళ్లలో ఈ అక్రమ కట్టడాలు ఇంత విచ్చలవిడిగా ఉండేది కాదు. దానికంతా కూడా బీఆర్ఎస్ నాయకత్వం కారణం. మల్లన్న సాగర్ పేరుతోటి మీరు పోయి బీఆర్ఎస్ ప్రభుత్వం ముంచింది వాళ్ళను. అదేవిధంగా మరి భువనగిరి కాడ వందల ఇండ్లను ఖాళీ చేయించారు. వందల ఏళ్ల నుంచి ఉన్నటువంటి వాళ్ళను మేము తొలగించేది అక్రమ కట్టడాలను. అక్రమంలో ఉన్నా కూడా పేదవాళ్ళైతే వాళ్ళ పట్ల కన్సర్న్తో ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యం.